ఆలూరు తాలూకా హెడ్ క్వార్టర్లోకి ఇక్కడికి రాలేదు. అందరూ స్వచ్ఛందంగా ఈరోజు ఆలూరు టికెట్ పైన ఒక సందిగ్ధత ఒక వారం రోజుల నుంచి కూడా అధిష్టానం పడే మల్లగులాలను కార్యకర్తలు ఓ నిర్దేశించుకోలేక మనస్తాపంతో ఈ రోజు మేము ముఖ్య సమావేశమై ఓన్లీ కార్యకర్తలు మాత్రమే ఈ రోజు ఇక్కడికి రావడం జరిగింది. జగనన్న, మీకు రెండు వేల పంతొమ్మిది కంటే ముందు ఒక మాట గుర్తుండాలన్నా, ఇదే జయరామన్న ఎస్టీ ఎస్సీ బీసీ మైనార్టీల ఆత్మ బంధువు ఇలా చేయి చూపించి ఒక మాట అన్నాడన్నా. ఆ ఒక్క మాట ఈ రోజు మీరు గుర్తుంచుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా మీకు తెలుపుతా ఉన్నా. ఇదే అధిష్టానానికి కూడా నేను ఒకటి చెప్తా ఉన్నా, మీ పైనే కాదు, ఆ దివంగత నేత ప్రియతమ నాయకుడు రాజశేఖర రెడ్డి గారి ఆశయాలు ప్రతి ఒక్క భుజాలపైన మోసుకున్న ఈ ఆలూరు తాలూకా పైన అందరూ యొక్క బాధ్యత ఉంది. ఈ ఒక్కసారి కూడా జయరామన్న టికెట్ ఇచ్చినట్లయితే డెబ్బై ఎనభై వేల మెజారిటీతో ముక్త కంఠంతో చెప్తున్నాం. మేము కార్యకర్తలుగా మాట చెప్తున్నాము, ఇది ఎవరి యొక్క ప్రోత్సాహం లేదు. జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు, సర్పంచులు ఈ కార్యాచరణకు ఇది మంచి పద్ధతి కాదని చెప్పేసి ఈ సందర్భంగా కార్యకర్తల తరపు నుంచి నేను ఈరోజు మీతో చెప్తా ఉన్నాను. ప్రతి గడపలో కూడా జయరామన్న, ప్రతి మండలంలోనూ జయరామన్న, ప్రతి గుండెలో కూడా ఈరోజు జయరామన్న నిలిచిపోయినాడు. ఇంతటి నిలిచిపోయిన వ్యక్తి గురించి ఇంతటి ఆలోచన ఎందుకు అధిష్టానానికి అని చెప్పేసి ఈ సందర్భంగా ఈ కార్యకర్తల తరపు నుంచి కూడా నేను మీకు చెప్తా ఉన్నానన్నా. జయరామన్న గారు ఎప్పుడు మాట తప్పడు, మీ మాదిరిగా మడమ తిప్పడు ఎక్కడ కూడా. అన్న, మీరు అక్కడ బటన్ నొక్కుతారు, ఇక్కడ అకౌంట్లో డబ్బులు పడతాయన్నా. మధ్యలో జయరామన్నకి ఏం సంబంధం అన్న ఇదంతా? మీరు ఆల్ఫాబెటిక్ ఆర్డర్లో ఆలూరు నెంబర్ వన్. మీరు మొట్టమొదటిగా ఈ పార్టీ కూడా టికెట్ ఇచ్చేసింది అయినా మేము మా పని మనం చేసుకునేవాళ్ళం. ఈ రోజు ఒక్క జయరామన్న గురించి కాదు, ప్రతి ఒక్క కార్యకర్త గుండెల్లో మీరు గుండెకాలు కూర్చే విధంగా ఈ చర్యలు ఉన్నామని మేము ఈ రోజు భావిస్తా ఉన్నామన్నా. దయచేసి మీకు చేతులెత్తి నమస్కరిస్తున్నా. ఇప్పటికైనా ఈ టికెట్ విషయంలో మీరు ఫుల్ స్టాప్ పెట్టి మా పైన దయించి జయరామన్న గారికి టికెట్ కన్ఫర్మ్ చేసిందిగా కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం.